ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారికి గ్రహాల సంచారం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ముఖ్యంగా ఈ నెలలో వృశ్చిక రాశి వారి వృత్తిపరమైన జీవితం మిశ్రమ ఫలితాలను, కొన్ని ఒడిదుడుగులను ఎదుర్కొంటుంది. ఆర్థిక స్థితి విషయానికి వస్తే మొత్తం మీద ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి ఆరోగ్య అంచనాలు సాధారణంగా బాగుంటాయి. అంగారకుడు లాభగృహంలో ఉండటం వల్ల కొత్త వ్యాధులు వచ్చే అవకాశం లేదు. అయితే శని మరియు అంగారకుల సంయుక్త ప్రభావం వల్ల చిన్నపాటి గాయాలు లేదా గీతలు పడే ప్రమాదం ఉంది. జూలై పన్నెండు నుండి ఆగస్టు ఇరవై ఆరు మధ్య గాయాల వంటి పరిస్థితులు తలెత్తవచ్చు. కొత్త వ్యాధులు వచ్చే అవకాశం లేనప్పటికీ ఇప్పటికే ఉన్న ఆరోగ్య సమస్యలు నిరంతర హెచ్చరిక ఆగస్టు నెలలో నివారణ మరియు శ్రద్ధగల ఆరోగ్య నిర్వహణకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తుంది. ఈ నెలలో తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఎక్కువ విశ్రాంతి తీసుకోవడం మరియు ధ్యానం, యోగా, మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టడం అనే సలహాలు ముఖ్యంగా ఒత్తిడి సంబంధిత ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నందున ఈ నెలలో మానసిక శ్రేయస్సు మరియు శారీరక ఆరోగ్యం మధ్య బలమైన సంబంధాన్ని సూచిస్తాయి. బుధుడు వక్రగతిలో ఉండటం వల్ల కలిగే ప్రారంభ మానసిక గందరగోళం శారీరకంగా వ్యక్తమయ్యే అవకాశం ఉంది. గత సంవత్సరం ఏదైనా వ్యాధితో బాధపడి ఉంటే ఈ సంవత్సర సకాలంలో చికిత్స తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ధ్యానం, యోగా మరియు మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఐదవ ఇంటి అధిపతి అయిన గురుడు ఈ నెలలో అంతగా బలంగా లేడు. అయితే ఆగస్టు ఇరవై ఒకటి వరకు ప్రేమకు కారకుడైన శుక్రుడితో గురుడి కలయిక ప్రేమ సంబంధాలలో సమస్యలను తొలగించడానికి సహాయపడుతుంది. అయినప్పటికీ శని మరియు అంగారకుల సంయుక్త ప్రభావం ఐదవ ఇంట్లో ఉండటం వల్ల కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ప్రేమలో స్వచ్ఛతను పాటించడం, లైంగిక ఆలోచనలు నివారించడం మరియు సామాజిక మర్యాదలను పాటించడం చాలా ముఖ్యం. ఒంటరి వృశ్చిక రాశి వారికి ప్రేమ విషయంలో ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. శ్రావణ మాసంలో అనగా జూలై పదకొండు నుండి ఆగస్టు తొమ్మిది వరకు శుక్రుడు రోహిణి నక్షత్రంలో సంచరించడం ప్రేమ, అనుబంధం మరియు శృంగార ఆశీర్వాదాలకు అరుదైన అనుకూలతను సృష్టిస్తుంది. సంబంధాలను మరింత లోతుగా చేస్తుంది. ఆగస్టు ఇరవై ఐదున శృంగారం పెరుగుతుంది. వివాహం మరియు వైవాహిక జీవితం విషయానికి వస్తే ఈ నెలలో వివాహ సంబంధిత విషయాలను ముందుకు తీసుకెళ్లడానికి బలమైన మద్దతు లభించడం లేదు. వైవాహిక జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఏడవ ఇంటి అధిపతి నెలలో ఎక్కువ భాగం ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు. ఇది ఆదర్శవంతం కాదు, కానీ గురుడితో దాని కలయిక సానుకూల అంశం. శని యొక్క మూడవ దృష్టి ఈ ఫలితాలను బలహీనపరచవచ్చు. కాబట్టి వైవాహిక సంబంధాలను కొనసాగించడానికి శ్రద్ధ అవసరం. జీవిత భాగస్వామితో అనేక విషయాలపై అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది.
August ఇరవై ఐదున భాగస్వామికి కట్టుబడి ఉండటానికి అనుకూలంగా ఆగస్టు ఇరవై రెండున సంబంధాలు ఆసక్తికరంగా మారతాయి. కుటుంబ జీవితం విషయానికి వస్తే కుటుంబ విషయాలలో ఆగస్టు నెలలో మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. అయితే పెద్ద సమస్యలు ఆశించబడవు. రెండవ ఇంటి అధిపతి అయిన గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండటం ఆదర్శవంతం కాదు. కానీ రెండవ ఇంటిపై గురుడి దృష్టి సమస్యలు తర్వాత పరిష్కరించబడతాయని సూచిస్తుంది. శని మరియు అంగారకుల సంయుక్త ప్రభావం రెండవ ఇంట్లో ఉండటం బలహీనమైన అంశం. సమస్యలను ప్రారంభ దశలోనే పరిష్కరించుకోవాలని మరియు సంభాషణలో మరింత మర్యాదగా ఉండాలని సూచించబడింది. ప్రేమ, వివాహం మరియు కుటుంబ సంబంధాలలో జాగ్రత్తగా సంభాషించడం, మర్యాదపూర్వకంగా వ్యవహరించడం మరియు సమస్యలను ప్రారంభ దశలోనే పరిష్కరించుకోవడం అనే అంశం పదే పదే నొక్కి చెప్పబడింది. బుధుడు వక్రగతిలో ఉండటం మరియు శని అంగారకుల సంయుక్త ప్రభావాలు సవాళ్లను సృష్టించినప్పటికీ శుక్రుడు మరియు గురుడి సానుకూల ప్రభావాలు సరైన ప్రయత్నంలో సమస్యలను పరిష్కరించవని సూచిస్తాయి. సోదరులు మరియు బంధువులతో సంబంధాలు సగటు లేదా అంతకంటే మెరుగ్గా ఉంటాయి. అంగారకుడి బలమైన స్థానం చిన్నపాటి తగాదాల తర్వాత కూడా కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తుంది. నాలుగవ ఇంటి అధిపతి వక్రగతిలో ఉండటం, అంగారకుడు దానిని చూడటం మరియు రాహువు నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల గృహ విషయాలలో మరింత జాగ్రత్తగా అవసరం. ఇది గృహ జీవితంలో అస్థిరతను కలిగించవచ్చు. అయితే జాగ్రత్తగా వ్యవహరించడం మరియు గురుడి తొమ్మిదవ దృష్టి నుండి ప్రయోజనం పొందడం గృహ సమస్యలను పరిష్కరించుకోవడానికి సహాయపడుతుంది. రాహువు నాలుగవ ఇంట్లో ఉండటం వల్ల ఏర్పడే అస్థిరత అనేది జాగ్రత్త మరియు జ్ఞానంతో వ్యవహరిస్తే బలమైన కుటుంబ సంబంధాలకు దారితీసే ఒక ఉత్ప్రేరకంగా మారగలదు. ఆగస్టు తొమ్మిదిన కుటుంబంతో నాణ్యమైన సమయాన్ని గడపడం మంచిది. కుటుంబంతో నిరాడంబరమైన విందు కోసం ఇది అద్భుతమైన సమయం. విద్యా విషయానికి వస్తే ఆగస్టు నెల విద్యకు సాధారణంగా కొద్దిగా బలహీనంగా ఉంటుంది. ప్రాథమిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు ఈ నెలలో చదువుల పట్ల తక్కువ శ్రద్ధ చూపవచ్చు. ప్రయాణాలు వంటి కారణాల వల్ల చదువుపై పూర్తిగా దృష్టి పెట్టలేకపోవచ్చు. చిన్నపిల్లలు తమ తల్లితో లేదా ఇతర బంధువులతో ప్రయాణాలకు ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఇది వారి చదువుపై ప్రభావం చూపుతుంది. మొత్తం మీద ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు విద్యకు సగటు ఫలితాలను ఇవ్వవచ్చు లేదా కొన్ని సందర్భాలలో సగటు కంటే కొంచెం బలహీనంగా ఉండవచ్చు. కాబట్టి విద్యను కొనసాగించడానికి సాపేక్షంగా మరింత అంకిత భావంతో అధ్యయనం చేయవలసి ఉంటుంది. ప్రారంభంలో కనిపించే తక్కువ ఆసక్తి అనేది మరింత అంకిత భావం మరియు దృష్టి ద్వారా అధిగమించాల్సిన ఒక సవాలు అని సూచిస్తుంది. సంవత్సరం ప్రారంభం విద్యాపరమైన పురోగతికి అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. ఆగస్టు ప్రారంభంలో శని పరీక్షల్లో బాగా రాణించడానికి దృష్టిని కోరుతుంది. విద్యార్థులకు గురుడి ఆశీస్సులు లభిస్తాయి. ఇది అద్భుతమైన పనితీరుకు మరియు బహుమతులకు దారితీస్తుంది. దక్షిణ నోడ్ అనగా కేతువు వల్ల అప్పుడప్పుడు దృష్టి మరలవచ్చు, కానీ నెల పురోగమిస్తున్న కొద్దీ దృష్టి తిరుగుతుంది. ఈ కాలంలో సవాళ్లను ఎదుర్కోవడానికి మరియు గ్రహ ప్రభావాలను సద్వినియోగం చేసుకోవడానికి ఆత్మజ్ఞానం మరియు అనుకూలత అవసరం.
విద్యార్థుల మనస్సు చదువులపై నిమగ్నమై ఉంటుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ధ్యానం, యోగా మరియు మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. పార్ట్ టైం ఉద్యోగాలు లేదా అభిరుచులలో ఆసక్తి ఉన్న విద్యార్థులు విజయం సాధించవచ్చు మరియు డబ్బు సంపాదించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి మార్కులు సాధించి విజయం సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు ఈ సంవత్సరం అవకాశం లభిస్తుంది. ఈ నెల క్రమశిక్షణను పరీక్షిస్తుంది, కానీ పట్టుదలకు ప్రతిఫలమిస్తుంది. ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారు శాంతమైన మనస్సు మరియు వెచ్చని హృదయం కలిగి ఉండటం ముఖ్యం. ఇది పోరాడటానికి సమయం కాదు, కానీ ఆత్మ పరిశీలన మరియు ఆలోచనాత్మక ప్రతిస్పందనకు సమయం. ఒక సమయాన్ని వివిధ మతపరమైన మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాలలో పాల్గొనడానికి మరియు శనిదేవుడికి క్షమాపణ కోరడానికి ఉపయోగించుకోవచ్చు. సవాళ్లను అధిగమించడానికి ఓర్పు మరియు ధైర్యం అవసరం. ఆర్థికంగా కష్టపడి పనిచేసే వారికి ప్రయోజనాలు లభిస్తాయి. అయితే ఖర్చులను అదుపులో ఉంచుకోవడం మరియు పొదుపులను కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా కొత్త వ్యాధులు వచ్చే అవకాశం లేనప్పటికీ ఇప్పటికీ ఉన్న సమస్యలు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలపై అప్రమత్తంగా ఉండాలి. మానసిక శ్రేయస్సుని కాపాడుకోవడం శారీరక ఆరోగ్యానికి కీలకం. ప్రేమ మరియు కుటుంబ సంబంధాలలో దౌత్యం, స్పష్టమైన సంభాషణ మరియు ప్రారంభ దశలోనే సమస్యలను పరిష్కరించుకోవడం సామరస్యానికి దోహదపడుతుంది. గృహ జీవితంలో అస్థిరత కనిపించనప్పటికీ సరైన జాగ్రత్తతో సమస్యలను పరిష్కరించుకోవచ్చు. విద్యార్థులకు ప్రారంభంలో దృష్టి లోపించిన పట్టుదల మరియు క్రమశిక్షణ అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. ప్రయాణాలకు నెల మధ్య భాగం తర్వాత అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఆగస్టు నెల వృశ్చిక రాశి వారికి గ్రహాల కదలికలకు అనుగుణంగా వ్యూహాత్మకంగా వ్యవహరించడం, ఓర్పు, ఆత్మ పరిశీలన ద్వారా సవాళ్లను అవకాశాలుగా మార్చుకునే సామర్థ్యాన్ని అందిస్తుంది. సూచించిన పరిహారాలను పాటించడం ద్వారా గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సానుకూల ఫలితాలను పెంచుకోవచ్చు. ఈ నెల వృశ్చిక రాశి వారికి అంతర్గత బలం మరియు అనుకూలతను ప్రదర్శించడానికి ఒక అవకాశాన్ని అందిస్తుంది.